మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మీరెప్పుడైనా ఏదైనా వస్తువు ఎక్కడైనా పెట్టి మర్చిపోయారా? దాదాపుగా అందరం అలాంటి చిన్న చిన్న మర్చిపోవడం వంటివి చేస్తూనే ఉంటాం. కానీ కొంచెం ఆలోచిస్తే ఎక్కడ పెట్టామో గుర్తుకు వస్తుంది. అలా గుర్తుకు రాకుండా మర్చిపోతే ఆలోచించడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది కాదు? కానీ నిజంగానే ఒక కొత్త కారు కొన్న తాత దాన్ని పార్క్ చేసి మర్చిపోయాడు. 20 సంవత్సరాల తర్వాత అతనికి ఆ కార్ మళ్లీ కనిపించిందంటే ఇక మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే జర్మనీకు చెందిన 76 ఏళ్ల వ్యక్తి 1997వ సంవత్సరంలో వోల్క్స్వాగన్ పస్సట్ మోడల్ కారును కొనుగోలు చేశాడు. దాన్ని 2 రోజుల పాటు బాగా ఉపయోగించి కాస్త కోరిక నెమ్మదించాక ప్రాంక్టర్ ప్రదేశంలో తీసుకెళ్లి పార్క్ చేశాడు. అక్కడ పార్క్ చేసిన తర్వాత అతను కారు ఎక్కడ పార్క్ చేశాడు అనే విషయాన్ని మర్చిపోయాడు. దాంతో 4 రోజుల పాటు తిరిగి తిరిగి దానికోసం వెతికి అది కనిపించక పోలీసులను ఆశ్రయించాడు. తన కార్ దొంగతనానికి గురైంది అంటూ కంప్లైంట్ రాసిచ్చాడు. ఆ కారును పోలీసులు సైతం కనుక్కోలేకపోయారు. దాంతో కారు పోయింది, దాని జ్ఞాపకాలు కూడా పోవాలి అన్న విధంగా అతను బాధపడ్డాడు. అయితే ఇప్పుడు 20 ఏళ్ల తర్వాత అక్కడ ఉన్న ఒక బిల్డింగ్ పడేసి కొత్తగా నిర్మించాలని భావించారు. అక్కడి ఓనర్ దాన్ని పడేసే ముందు ఒకసారి చెక్ చేయాలని భావించిన వారికి గ్యారేజ్లో ఒక కారు కనిపించింది. కానీ అది ఎవరిదో అర్థం కాలేదు. దాంతో దాని నెంబర్ ప్లేట్ను బట్టి ఎవరిదో కనుక్కోవడానికి ప్రయత్నించగా అది ఈ తాతదేనని తెలిసింది. దాంతో వారు ఇంటికి తీసుకొచ్చి అప్పజెప్పారు. అయితే 20 సంవత్సరాలుగా దాన్ని ఒకచోట పెట్టి ఉపయోగించకుండా ఉండడంతో తుప్పు పట్టి పూర్తిగా చెడిపోయింది కారు. దాంతో చేసేది ఏమీ లేక కారును తీసుకెళ్లి జంకార్డులో పడేశాడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.